ఒక పక్క తలైవ రజని, ఇంకో పక్క టాలీవుడ్ కింగ్ nagarjuna. ఇంకేం కావాలి మన సినిమా ఫ్యాన్స్ కి? ఆల్రెడీ తలైవ సినిమా జైలర్ 2లో nagarjuna ముఖ్యమైన రోల్ ప్లే చేస్తున్నాడు, అది తెలిసిందే. అయితే ఇప్పుడు ఇంకొక పెద్ద న్యూస్ బయటికి వచ్చింది. నాగ్ హీరోగా కాకుండా విలన్ పాత్రలో ఉండొచ్చని చిన్న గాసిప్. ఇది నిజమైతే రజనీకాంత్ nagarjuna ని ఒకే ఫ్రేమ్ లో చూడవచ్చు. ఇదొక nostalgic mass combination. Nelson Dilip Kumar దర్శకత్వంలో రూపొందుతున్న జైలర్ 2 షూటింగ్ ఇప్పటికే మొదలైంది, వేగంగా సాగుతోంది. రజనీకాంత్ మళ్ళీ ముత్తువేల్ పాండ్యన్ పాత్రలో కనిపించబోతున్నారు. ఫస్ట్ పార్ట్ ఘన విజయం సాధించిన తర్వాత నెల్సన్ వెంటనే సీక్వెల్ ప్లాన్ చేశాడు. వెంటనే జనవరి 2025లో సన్ పిక్చర్స్ ఈ సినిమాను అధికారికంగా ప్రకటించింది. ఈ సినిమా షూటింగ్ చాలా సీక్రెట్ గా జరుగుతుందని టాక్. కానీ ఇప్పుడు nagarjuna పేరు బయటకు వచ్చేసరికి సోషల్ మీడియాలో బజ్ అంతా సినిమా పైనే ఉంది. nagarjuna విలన్ గా వస్తే ఇది ఒక స్టైలిష్ క్లాష్ గా మారుతుంది. ఆ పాత్రలో ఆయన classic look, powerful screen presence సినిమాకు ఒక కొత్త స్థాయిని తీసుకొస్తుంది. లేకపోతే రజనీకి గైడ్ గా లేదా మిత్రుడిగా కనిపించిన కథకు బలాన్ని ఇస్తుంది. ఇప్పటికే సినిమాలో రమ్యకృష్ణ, యోగిబాబు, మీనా మీనన్ లాంటి నటీనటులు కనిపించనున్నారు. అలాగే ఎస్జే సూర్య, శివరాజ్ కుమార్ ఇంకా నందమూరి బాలకృష్ణ కూడా గెస్ట్ రోల్స్ లో ఉండబోతున్నారని సమాచారం. ఇప్పుడు nagarjuna పేరు కలిస్తే ఇది 2025లో south Indian biggest multi starrer అవుతుంది. మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ మరోసారి తన ఎలక్ట్రిక్ ఆలాపనలతో అద్భుతమైన మ్యూజిక్ ని ఇవ్వబోతున్నాడు. నెల్సన్ స్టైల్లో మాస్, కామెడీ, ఎమోషన్ మిక్సీతో ఈ సినిమాకు విస్తృత ప్రేక్షకధారణ రావడం ఖాయం. సోషల్ మీడియాలో ఇప్పటికే Nagarjuna Jailer 2, Rajini Nagarjuna face off అనే హ్యాష్ ట్యాగ్స్ ట్రెండ్ అవుతున్నాయి. ఫైనల్ గా 2025లో బాక్స్ ఆఫీస్ ను శాసించేది Jailer 2.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.